మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం దుర్మార్గపు చర్య అని మాజీ శాసనసభ్యులు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అవనిగడ్డ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సింహాద్రి రమేష్ బాబు అన్నారు. మండల కేంద్రమైన మోపిదేవిలో ప్రైవేటు కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మంగళవారం సింహాద్రి రమేష్ బాబు ప్రారంభించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ గరికపాటి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో కోటి సంతకాల కార్యక్రమం ఉద్దేశాలను రమేష్ బాబు పార్టీ శ్రేణులకు వివరించారు. అనంతరం మోపిదేవి మండలంలో కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా పలువురు దరఖాస్తుపై సంతకాలు చేసి వివరాలు నమోదు చేశారు. ఈ సందర్భంగా గరికపాటి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పన్నెండవ తేదీ బుధవారం నుంచి మోపిదేవి మండలంలో ఒక్కో రోజు ఒక్కో గ్రామంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఉంటుందన్నారు. కావున మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకించే ప్రతి ఒక్కరూ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా వెంకటేశ్వరరావు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో జిల్లా పార్టీ పంచాయతీరాజ్ విభాగం కన్వీనర్ సింహాద్రి వెంకటేశ్వరరావు, నియోజకవర్గ కన్వీనర్ బండారు సూరిబాబు, మండల పార్టీ ఎస్ఎస్ఎల్ కన్వీనర్ చోడాబత్తిన పూర్ణచంద్రరావు, మాజీ పీఎస్సీఎస్ చైర్మన్లు ఆది రాంబాబు, గరికపాటి గోవిందరాజులు, కోసూరు కోటేశ్వరరావు, తుటారం కృష్ణ, మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ లింగం జగదీష్ కుమార్, గోరిపర్తి రవికాంత్ యాదవ్, మాజీ సర్పంచ్లు అరజా వెంకట సుబ్బారావు, పొరిటిగట్ట రాజాబాబు, తలుపుల సుధాకర్, మత్తి వెంకటరాజాచంద్, గండు దుర్గారావు, కేసగాని రాము, రెడ్రాతు రాంప్రసాద్, నియోజకవర్గ ఆర్టీఐ కన్వీనర్ తలుపుల సుధాకర్, మహిళా విభాగం కన్వీనర్ పరమేశ్వరి, దిడ్ల నారాయణరావు, ముత్యాల గోపి, బందెల వెంకటేశ్వరరావు, పిండి వెంకటేశ్వరరావు, మోటుపల్లి రెడ్డమ్మలతో పాటు పెద్ద సంఖ్యలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంకా జనం మధ్య నుంచి ఉంటాం, తీస్తావాలి.
అది తర్వాత చెప్పండి సార్.
తర్వాత.
నా ఫోటో అయిపోయింది సార్.
అయిపోయిందా? సంతకాలు పెట్టు. ఇంకా ఏ గ్రామానికి ఆ గ్రామాన్ని వస్తుంది.
సరే సరే, ఒకవేళ అందరు మా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పెట్టాలేమో అనుకున్నాను.
ఏ గ్రామానికి ఏం పంచినా మనం వచ్చేటట్టు చూడండి. ఎవరైనా సరే ప్రతి మనిషి బాధ్యతగా ఈసారి పార్టీ మనం రావాలి, గెలవాలి.
ఏ అబ్బాయి సంతకాలు పెట్టాలి మీరు లేచి.
చెప్పు చెప్పు. పింఛని తీసేసే దాంట్లో.
ప్రింట్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు అవసరం, పేద ప్రజలు వైద్యం చేయించుకుంటానికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలని, ప్రతి జిల్లాకి హాస్పిటల్ కావాలని చెప్పి పర్మిషన్ తీసుకుని, చాలా కష్టపడి పర్మిషన్ తీసుకుని పదిహేడు మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేసి ఐదు మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసేసి అడ్మిషన్స్ పూర్తి అయిపోయినాయి. మొన్న పీజీ సీట్లు కూడా అరవై సీట్లు పీజీ సీట్లు కూడా వచ్చినాయి. మచిలీపట్నానికి పన్నెండు సీట్లు వచ్చినాయి. దీన్ని కూడా అయ్యింది, కట్టడం లేదు, అవ్వలేదని చెప్పి ప్రచారం చేస్తారు. దాంతోపాటు ఈ ప్ర పదిహేడు మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయటం కోసం పీపీపీ అని చెప్పి ఒకటి మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే పిల్లల చదువుల విషయం, ఆరోగ్యం ప్రజలకు అవసరం, మిగిలిన వాటికన్నిటికంటే అది ముఖ్యమని అనుకున్నాడు. ఆ ముఖ్యమైన పనులు పూర్తి చేయడానికి ప్రయత్నం చేసేటప్పుడు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినాయి, సరే అధికారం పోయింది. ఈ వాడు వచ్చిన తర్వాత వచ్చిన వాటిని కూడా ఆ మెడికల్ కాలేజీని అట్టు పెట్టుకోండి, ఈ పని చేయటం తప్పు అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులు, మామూలు జనం, స్టూడెంట్స్ అందరూ కూడా బాధపడుతున్నారు, దానికి వ్యతిరేకిస్తున్నారు. దీన్ని ఇంకా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళటం కోసం నియోజకవర్గానికి యాభై వేల సంతకాల సేకరణ, ఇవన్నీ సేకరణ అయిన తర్వాత తీసుకెళ్ళి గవర్నర్ గారికి అప్పచెప్పడం. ఈ లోపు రేపు పన్నెండో తారీఖు అవనిగడ్డ హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఒక చిన్న ర్యాలీ నిర్వహించి ప్రశాంతంగా మెమోరాండం తీసుకెళ్ళి ఎంఆర్ఓకి ఇస్తారు. దేనికంటే ఈ దీన్ని ఆఫ్ చేయమని చెప్పడం కోసం. ఛత్తీస్గఢ్ లాంటి చిన్న రాష్ట్రాల్లోనే మెడికల్ కాలేజ్ తీసుకోవడం కోసం తాపత్రయపడుతున్నారు, మంచిగా చేసుకుంటున్నారు. ఇంత పెద్ద రాష్ట్రంలో, ఇంత జనాభా ఉన్న రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ఆవశ్యకత గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే దాన్ని పీపీపీ కింద పెడతాం పెద్ద పాపిష్టి పని. అటువంటి పాపిష్టి పనులు చేయొద్దని చెప్పి ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా ఇది ప్రజల పని. దీంట్లో సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ వీళ్ళందరితో కూడా మాట్లాడారు. వాళ్ళందరూ కూడా ఇది చాలా తప్పు, పాపం అని చెప్తున్నారు. కలిసి వస్తారా లేకపోతే విడివిడిగా మెమోరాండం ఇస్తారా ఎంఆర్ఓ గారికి, అది వాళ్ళ ఇష్టం. కానీ దీన్ని అందరూ వ్యతిరేకిస్తున్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసే పనులు చాలా తప్పు దూరంలో ఉన్నాయి. స్కూల్స్ అన్నీ మళ్ళీ మూతపడిపోయే దశకు వచ్చినాయి. ఎంత బ్రహ్మాండంగా నడిచిన స్కూల్స్ ఇవాళ ఏమైపోయినాయి చూడండి. వాలంటీర్ సిస్టమ్ నాశనం అయిపోయింది. తర్వాత సచివాలయాన్ని కూడా దాని పేర్లు కూడా మారుస్తానికి ఈ మధ్య ప్రయత్నం చేశారు. మళ్ళీ ఎక్కడ ఇబ్బంది వస్తుందో మరి ఏదో ఆలోచనలు పడినట్టున్నారు. దీన్ని అన్నింటిని దృష్టిలో పెట్టుకుని రేపు మీరందరూ ఈ ర్యాలీలో ఎంఆర్ఓకి మెమోరాండం ఇచ్చేదంటే మీరందరూ పాల్గొని ఏదైతే గవర్నమెంట్ కాలేజీలను తీసుకెళ్లి ప్రైవేట్ పరం చేద్దామనుకున్నారో దాన్ని వ్యతిరేకించడం కోసం అన్ని పార్టీలు అందరూ ఆలోచన పరులు, మేధావులు అందరూ కలిసి రావాలని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మోపిదేవి మండలం మోపిదేవిలో రచ్చబండ కార్యక్రమము మరియు ప్రై మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా కోటి సంతకాల స్వీకరణ అనే కార్యక్రమాన్ని మోపిదే మోపిదేవి మండలంలో సింహాద్రి రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఆయన అధ్యక్షతన చేయడం జరిగినది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసినది ఐదు సంవత్సరాలే కానీ ఆయన చేసిన సంస్కరణలు అయితే ప్రజలు మెచ్చుకోదగ్గ సంస్కరణలు. మనకి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేవలం పదకొండు మాత్రమే మెడికల్ కాలేజీలు ఉండగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక కరోనా రెండు సంవత్సరాలు తీసేగా వచ్చే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల కాలంలో పదిహేడు మెడికల్ కాలేజీలకి పర్మిషన్లు తెచ్చి, అలాగే ఒక ఐదు కాలేజీలని స్టార్ట్ చేసేసి ఒక అరవై సీట్లు దాకా తీసుకున్న కాలేజీల్లో సీట్లు ఇచ్చేసిన ఘనత నా వైఎస్ రాజ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అలాగే వద్దు అని మన ఈ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ ఏదైతే ఉందో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధపడుతున్న సందర్భంలో దీనిని వ్యతిరేకిస్తూ మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమందరం కలిసి ప్రజలతో కోటి సంతకాల స్వీకరణ కార్యక్రమాన్ని పెట్టుకుని దాన్ని గవర్నర్ గారికి ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మోపిదేవి మండలంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్న మాటలు ఓన్లీ టీవీలకి మాటలకి వీటికే పరిమితం అవుతున్నాయి. కానీ ప్రజాధనంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా తగ్గకోకుండా మొన్న మా జిల్లాలో తుఫాను ప్రభావిత ప్రాంతంగా పర్యటనకు వస్తే ఆయన సిద్ధం సభలకి ఎలాగైతే వచ్చారో జనం అదే రకంగా ఏ మాత్రం తగ్గకోకుండా జనం రావటం, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్న మా అందరికీ ఉన్న శ్రద్ధని జనంలో చూపించడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ఎన్నో రకాలుగా అవాంఛనీయ సంఘటనలు చేస్తూ అనేక రకాలుగా ఇబ్బందులు పెడతాకి అది వీటిని అన్నిటి పర్మిషన్ లేకుండా చేయట చేయాలని చూస్తుంది. కానీ ప్రజలను మాత్రం ఎవరూ తీసుకురాకోకుండా స్వచ్ఛందంగా వచ్చి ఆయన ప్రతి పర్యటనని ఆయన చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది. అలాంటి నాయకుడు వెనకాల ఉండటం, అలాగే మా రమేష్ బాబు గారు లాంటి నిస్వార్థపరుడైన రాజకీయ నాయకుడు వెంబడే ఉండటం అన్నిటికీ మాకు చాలా ఆనందంగా ఉండటం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాల్లో మున్ముందు మంచి కార్యక్రమాలు అందరికీ అన్నిటికీ మా నాయకులు అయితే మంచిగా స్పందిస్తూ మీ స్పందిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమం మరీ ఇదిగా చేస్తామని చెప్పుకుంటూ తెలియపరుచుకుంటున్నాం.